ఇక్కడ విగ్రహం వట్టిదే, అందులో ఏమీ లేదు, నువ్వెందుకు దాన్ని గట్టి చేసావు?
అపోస్తుల కార్యములు.
15వ అధ్యాయం 28 నుంచి 29. విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జించవలెను. ఈ అవశ్యమైన వాటి కంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను.
పరిశుద్ధాత్మకును మాకును తోచును ఆజ్ఞ ఎవరిస్తుంది తెలుసా? ఇది కొత్త నిబంధన, అపోస్తుల కార్యములు. అపోస్తులు అన్యులు ఉంటారు కదా, అన్యులు చాలా మంది రక్షించబడ్డారు. వాళ్ళకి 4 ఆజ్ఞలు, అంటే ఈ ఆజ్ఞలు వాళ్ళకి ఇస్తున్నారు అనమాట. ఇచ్చి దీనికన్నా ఎక్కువ మేము మీ నుంచి ఏం కోరతలేదు, ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ ఇచ్చిందంటే ఆజ్ఞలు. అంటే దేవుడు ఆజ్ఞలు ఇచ్చడం చేసినాం, యేసు ప్రభు ఆజ్ఞలు ఇచ్చడం చేసినాం, కానీ పరిశుద్ధాత్మ కూడా ఆజ్ఞ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంట చదవండి, మళ్ళా చదవండి.
వీటికి దూరంగా ఉండుటకు జాగ్రత్త పెడితే అది మీకు మేలు, మీకు క్షేమం కలుగును కాక.
స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒకటి లైన్ 28.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతుతో పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జించవలెను.
విగ్రహాన్ని అర్పించే దానిని మీరు తినొద్దు, దాని జోలికి పోవద్దు. ఈ మధ్యకాలంలో ఒక పాస్టర్ అన్నాడు తెలుసా, Vijay prasad reddy. నేను ఓపెన్గా అంటాను, పర్లేదు, ఆయన ఓపెన్గా అన్నాడు కాబట్టి. అని ఏమన్నాడు? విగ్రహం ఉట్టిదే తినేషన్ అంటున్నాను. పరిశుద్ధాత్మ మాట వింటారా, ఇది వింటారా? ఎవరు గొప్ప? పరిశుద్ధాత్మ ఏమంటుంది ఇక్కడ? కొత్త నిబంధన, అది పాత నిబంధన కాదు. ఇంకా చాలానే ఒక్కొక్కటి చూపిస్తే నాకు షాక్ అవుతుంది. తినొద్దు, దాని జోలికి పోవద్దు అంటాడు. వీడేమంటాడంటే విగ్రహంలో ఏం లేదు నా తమ్ముడు అంటాడు. విగ్రహం ఉట్టిదే, దానికి పెట్టింది ఉట్టిదే అంటున్నాను. ఎవరు? Vijay prasad అనే ఒక ఆత్మ, ఆయనలో ఒక దురాత్మ ఉంది. వాక్యం ఏమంటుంది, ఆయన ఏమంటుంది చూడండి. నెక్స్ట్ చాలా జాగ్రత్త వినండి,
మొదటి కొరింథీ 10వ అధ్యాయం 18.
గట్టిగా, ఇది గట్టిగా చెప్పండి.
శరీర ప్రకారమైన ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు బలిపీఠంతో పాలివారు కారా? ఇక నేను చెప్పినదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదని నేను, విగ్రహంలో ఏమైనా ఉన్నది అని నేను చెప్పేదా? లేదు. కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దెయ్యములకే
దేనికి అర్పిస్తున్నారంట అన్ని చెల్లులు?
అర్పించుతున్నారని చెప్తున్నాను. మీరు దెయ్యముతో పాలిపారుట నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదంటున్నాడు. ఎవరు అంటున్నారు? పౌలు. పౌలు మాత్రమే కాదు, పౌలు ఉన్న ఆత్మ కూడా అంటుంది.
మీరు ప్రభు పాత్రలోని దెయ్యము పాత్రలోని కూడా త్రాగనేరరు.
ఇప్పుడు ఆయన 8th chapter పట్టుకొని ఏమంటారంటే, ఇదే మొదటి కొరింథీలో 8 అందులో పట్టుకొని ఏమంటాడంటే, అక్కడ తినమని చెప్తున్నాడు క్లియర్గా అని చెప్తున్నాడు.
ఒక దగ్గర తినమని చెప్పి ఇంకొక దగ్గర తినొద్దని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారా? ఇప్పుడు నేను రెండు చూపించిన, ఒక చాలానే. అట్లా దేవుడు మనిషిని ఒక దగ్గర తినమని చెప్పి ఇంకొక దగ్గర తినొద్దని చెప్తారా? అక్కడ 8వ వచనం, 8వ అధ్యాయంలో ఏంటంటే మెయిన్ ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. అంటే ఈ మొదటి కొరింథీలో కొంతమంది ఎట్లున్నారంటే వాళ్ళకి జ్ఞానం, వాళ్ళ సొంత జ్ఞానంతో విగ్రహం దగ్గర తినే జ్ఞానం ఉందంట. వాళ్ళకి అంటున్నాడు, నువ్వు అది తింటున్నావు అని నీ జ్ఞానం ఉందని అనుకుంటున్నావు, కానీ నీ వల్ల బలహీనమైన వాడు, అంటే కొత్తగా ప్రభును తెలుసుకున్న వాడు, వాడు కూడా ఏంది కాన్ఫిడెన్స్ తెచ్చుకొని తినేస్తాడు, తెలియకుండా తినేస్తాడు, నీ వల్ల వాడు పడిపోతాడు అంటున్నాడు. అక్కడ తినమని చెప్తలే పౌలు. అపోస్తులు అందరు కలిసి ఏమన్నారు? ఇది మాకును పరిశుద్ధాత్మనకును మంచిగా అనిపించింది కాబట్టి మేము చెప్తున్నాము, ఇది తినకండి, విగ్రహ జోలికి పోకండి అంటాడు. ఇక్కడ Vijay prasad reddy ఏమంటాడు? విగ్రహం ఉట్టిదే. ఉట్టిదా? చూపిస్తా నెక్స్ట్. విగ్రహం ఉట్టిదా గట్టిదా? యెషయా గ్రంథము 19:1 19:1.
ఐగుప్తును గూర్చిన దేవోక్తి, యెహోవా వేగము గల మేఘం ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు. ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును.
అది ఏంటంట? ఐగుప్తు విగ్రహాలు ఏమైతుందట? కలవర పడుతుందా అంటే వణుకుతున్నాయి అంట. ఎవరిని చూసి? మేఘాలలో ఎవరు వస్తున్నాడు? యేసు ప్రభు అన్నాడు కదా, మేఘాలు నేను వస్తుంటే మీరు చూస్తుంటారు, యాజకుడు చింపేస్తున్నాడు బట్టలు. ఎందుకంటే ఈ వాక్యం ఎత్తి చెప్పిస్తుంది, నేనే మేఘాలు వచ్చేది దేవుడు అని చెప్తున్నాడు. మేఘాలలో యేసు ప్రభు వస్తుంటే విగ్రహాలు చూసి వణుకుతున్నాయి అంట. అప్పుడు విగ్రహాలు ఉట్టిదా? ఉట్టిదా? ఉట్టిదైతే వణుకుతుంది కదా, తినొచ్చా దాని ముంగడ పెట్టేది? అన్యులు అర్పించేది విగ్రహాలకి దేనికో కాదట. దేనికంట? ఆ విగ్రహాలు యేసు ప్రభు వస్తుంటే చూసి వణుకుతున్నాయి అంట. అది ఉట్టివి కాదు, ఉట్టివి కానే కాదు. ఆమేన్. చదవ ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయం 20 వచనం లాస్ట్.
అయినను మీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది.
ఇది దేవుడు యేసుక్రీస్తే సంఘంతో మాట్లాడుతున్నాడు. అంటే చివరి రోజుల్లో ప్రకటన గ్రంథంలో సంఘాలని, ఆ సంఘాల నుంచి ఒక సంఘంతో మాట్లాడుతున్నాడు ఆయన. ఆయనకు నచ్చని విషయం మాట్లాడుతున్నాడు.
అయినను మీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తన ప్రవర్తనని చెప్పుకొనుచున్న యెజెబెలన్న స్త్రీని నీవు ఉండనిచ్చుతున్నావు.
యెజబెలు
జారత్వం చేయుటకును విగ్రహములు బలి ఇచ్చిన వాటిని తినుటకును,
జాగ్రత్త ఏమంటారు దాన్ని? జాగ్రత్త చేయుటకు, ఇంకా
జారత్వం చేయటం, విగ్రహములు బలి ఇచ్చిన వాటిని తినుటకును
విగ్రహానికి బలి ఇచ్చిన వాడు తినేటకు దాసులకు బోధిస్తుందంట.
అది నా దాసులకు బోధించుటకును.
ఇక్కడ మనకి టీవీలో ఎవరు బోధించరు?
టీవీలో ఎవరమ్మా బోధించింది? తినచ్చు పర్లేదు, అది ఏం కాదు, ఉట్టిదే. అది ఏం ఆత్మ ఉంది ఆయనలో?
బోధించు వారిని మోసపరచును.
యెజెబెల్ ఆత్మ, అది యెజెబెల్ బోధ. తినచ్చు పర్లేదు, ఏం కాదు.